నిరంతరం కాపాడే దేవుడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగినట్లు మేలుతో నిన్ను తృప్తిపరుచున్నాడు.
క్రొత్తదగునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచు.
కాబట్టి ప్రభు వాక్యం ద్వారా మాట్లాడే మాటల్లో ఈ నూతన సంవత్సరంలో మీ గృహాలలో కొన్ని మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ స్టిక్కర్లు ఇచ్చాను, మీ గృహాలకై బీరువాలకై అంటించుకోమని. స్టిక్కర్స్ని రెండు వందలు చేయించాను. ఆ వాగ్దానం ఏమొచ్చిందంటే ఈ సంవత్సరం మనకి హబక్కూకులో యెహోవాను నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను, యెహోవా సంవత్సరము జరుగుతుండగా నీ కార్యము
హల్లెలూయా.
నూతన పరచు.
నూతన పరుచును, సంవత్సరము జరుగుతుండగా దానిని తెలియజేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం ఇది. హబక్కూకు మూడు రెండు. మీ స్టిక్కర్స్లో ఇచ్చిన వాక్యం అది. హబక్కూకు మూడు రెండు. అంటే మనందరం కూడా సంవత్సరాలు జరుగుతుండగా ఆయన కార్యము నూతన పరచబడాలి. ఆయన కార్యము నూతన పరచబడాలి. ఆయన కోపిస్తూనే ప్రేమను చూపిస్తూ ఉంటాడు. వాత్సల్యతలు అంటే ప్రేమ, ప్రేమ చూపిస్తూ ఉంటాడు. అంటే ప్రభు దగ్గర నేర్చుకోవాల్సింది ఇంకా మనకు చాలా కూడా ఉంది. మనం ఇంకా ఏమి పెద్దగా ఏమి నేర్చుకోవాలి. ఆయన గ్రంథాన్ని విప్పితే ఆ గ్రంథంలో ఉన్న మాటలు అర్థం కావాలంటే చాలా లోతుగా ఉంటాయి. చూడండి, మరి ఇశ్రాయేలు పర్వతములారా, ఇక కొంతకాలం నాకు ఇశ్రాయేలుకు నా జనులు వచ్చేదరు, మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించుదురు. స్తోత్రం, హల్లెలూయా. మరంట కొండల్లో, లోయల్లో, అడవుల్లో, ఎడారుల్లో మోడు బారిపోయి మొద్దు బారిపోయి ఉన్న పర్వతాలు కానీ, కొండలు కానీ, నదులు కానీ, ఈ ఇశ్రాయేలు జనాంగం ఎప్పుడైతే వచ్చి అడుగు పెడతారో, కనాను యాత్రకు వస్తారో, ఆ కనాను యాత్రకు రావడంతో అవంతా చిగుర్లు పెట్టంట ఫలిస్తూ పుష్పిస్తూ కాపు కాస్తూ ఉంటాయంట. స్తోత్రం, హల్లెలూయా. అంటే మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు నీకు ఇవ్వడం కోసం సిద్ధంగా ఉన్నాడు. అంటే మన కొరకు పొలాలు పండబడతాయి, మన కొరకు పట్టణాలు దీవించబడతాయి, మన కొరకు పల్లెటూర్లు దీవించబడతాయి, మన కొరకు నదులు పారబడతాయి, అడవులు చిగురిస్తూ ఉంటాయి, కొండలు చిగురిస్తూ ఉంటాయి, పొలాలు ఫలిస్తూ ఉంటాయి. ఎందుకంటే నా బిడ్డలు ఈ దేశంలో ప్రవేశించారు, ఈ ప్రాంతంలో ప్రవేశించారు, వారి కోసం నేను ఆహారాన్ని సిద్ధపరచాలని చెప్పి ప్రకృతికి ఆయన ఆజ్ఞాయిస్తారట. ప్రకృతిని ఆజ్ఞాపిస్తే ఆ ప్రకృతి పుష్పించి చిగురించి ఫలించి పుష్పించి కాయలు కాసి మనకు అందిస్తూ ఉంటుంది. అంటే మనం పత్తి పంట వేసామనుకోండి, పత్తి పంట నీ పంట పండాలి, మిర్చి పంట నీ పంట పండాలి, వరి పంట నీ పంట పండాలి. నువ్వు ఏ పంట అయితే విత్తుతావో ఆ పంట నీ కోసం దేవుడు పండిస్తాడంట. అటువంటి వాగ్దానాలు దేవుడు మునుపటి కంటే అధికమైన మేలుతో నింపి నీకు ఇవ్వబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రభు అంటున్నాడు చూడండి ఇక్కడ, నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీకున్నాను, నేను మీ పక్షాన ఉన్నాను, నేను మీ మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు ఎప్పుడైతే మన తట్టు తిరుగుతాడో, మనం ఆయన తట్టు తిరుగుతాము, అప్పుడంటే మనమంట దున్నబడి విత్తబడతామంట. దున్నబడి విత్తబడతాం అంటే పొలాన్ని దున్ని ఎలాగైతే మనం విత్తనాలు విత్తుతామో, మనం కూడా మన శరీరం కూడా యేసయ్య యొక్క వాక్యం ద్వారా దున్నబడి విత్తబడుతాం. యేసు ప్రభు వారి యొక్క వీపు దున్నబడింది, వీపు దున్నబడింది, చాలుగా దున్నబడింది. ఆయన వీపు దున్నబడి తలపై ముళ్ళ కిరీటం పెట్టబడి, ముఖాన ఉమ్మి వేయబడి, మరి భుజాలపై సిలువ వేయబడి, పాదాలు రక్తసిద్ధమై మనందరి కోసం మన పాపాలు విమోచించడం కోసం కలవరి యాగంగా మారిపోయి మరణించి తిరిగి లేచిన యేసు వైపు చూసి నువ్వు రక్షించబడాలి. స్తోత్రం, హల్లెలూయా. దున్నబడటం అంటే ఆయన వాక్యంలో, ప్రార్థనలో, ఆయన ప్రేమలో, వాత్సల్యతలో దున్నబడాలి. అంటే ఇంకా నువ్వు రక్షణ లేకుంటే, మారు మనసు లేకుండా ఉంటే, రక్షణ మారు మనసు పొందు పొందుకుని సిద్ధంగా ఉంటే యేసు రాజ్యానికి నువ్వు ప్రవేశించే బిడ్డగా అర్హత సాధిస్తావు. మరి వాళ్ళందరంట కూర్చొని మాట్లాడుతూ ఉంటారంట. కొంతమంది ఎత్తబడతారంట, కొంతమంది విడవబడతారంట. వాళ్ళిద్దరు కూర్చొని ఇసురు విసురుతూ ఉంటారంట. ఆ ఇసురుగా ఇసురలో ఆ కందులు మినుములు విసురుతూ అంటే ఒకళ్ళే ఎత్తబడతా ఉంటారంట, ఒకళ్ళేమో విడవబడతా ఉంటారు. వాళ్ళందరంటే కూర్చొని ఆ పొలంలో పనిచేస్తూ ఉంటారంట. కొంతమంది ఎత్తబడుతున్నారంట, కొంతమంది విడవబడుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఆ మిద్దెపై పడుకొని నిద్రిస్తున్నారంట, కొంతమంది ఎత్తబడుతున్నారంట, కొంతమంది విడవబడుతున్నారంట. ఇప్పుడు నువ్వు ఎత్తబడే గుంపులో ఉన్నావా, విడవబడే గుంపులో ఉన్నావా? హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించు. నీ యొక్క ఆత్మీయ జీవితం ప్రభువుకి సమర్పించుకుంటే, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, మనం ఎత్తబడే గుంపులో ఉండాలి, విడవబడే గుంపులో ఉండకూడదు. మరి ప్రభు మాట్లాడుతున్నాడు, ఆయన మాటలను బట్టి విస్తరింపజేస్తాను, మరి మీరు దున్నబడి విత్తబడుదురు, మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేలులందరినీ విస్తరింపజేస్తున్నారు. స్తోత్రం, హల్లెలూయా. అంటే మనందరి కోసం, మన కుటుంబాల కోసం ప్రభు మానవ జాతిని నిర్మిస్తున్నాడు, నిర్మించి విస్తరింపజేస్తున్నాడు. కాబట్టి నా పట్టణములకు నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడుదురు.
ప్రియులారా, పాడైన నీ ఆత్మీయ జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నేను దేనిలో పాడైపోయాను? టీవీలో, సినిమాల్లో, సీరియల్లో, సెల్ ఫోన్లో, లేకపోతే లోకపరమైన మాటల్లో, ముసలమ్మ ముచ్చట్లో పాడైపోయాను. ఆత్మీయంగా ఒకప్పుడు నేను ప్రార్థన చేసి చిగురించే మొక్కలాగా ఉన్నాను, ఎదిగే మొక్కలాగా ఉన్నాను. ఇప్పుడు మోడుబారిన మొక్కలాగా మాడిపోయాను. ఎందుకు నాకు ఆత్మీయ జీవితం మోడుబారిందని చెప్పి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. నీ two thousand twenty five years మొత్తం గ్రహించిపోయి గడిచిపోయినాయి. ట్వంటీ ఫైవ్ ఇయర్ వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ ఆత్మీయమైన జీవితాన్ని మరలా కట్టబడినట్టుగా, మరలా చిగురించినట్టుగా ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన నీ కుటుంబాన్ని మార్చివేయాలి, నీ పరిస్థితుల్ని మార్చివేయాలి. కాబట్టి ప్రభు అంటున్నాడు, మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. స్తోత్రం, హల్లెలూయా. నీ మీద అంట మనుషులను పశువులను విస్తరింపజేస్తాను. నేను ఈ గ్రామంలో ఒకసారి వచ్చినప్పుడు రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి, ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి ఇక్కడ. నేను మా గ్రామంలో ఒకసారి చూసినప్పుడు ఇరవై మూడు వందల ఓట్లు, ఇప్పుడు ఐదు వేల ఐదు వందల ఓట్లు అంట. విస్తరించి ఫలించదు. జనాభా విస్తరిస్తూ ఉంది, గ్రామం విస్తరిస్తూ ఉంది, పెరిగిపోతూ ఉంది, మరి ఆశీర్వాదం కూడా అభివృద్ధి పొందుతూ ఉంది. ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ, పూర్వం ఉన్నట్టు మిమ్మల్ని నివాస స్థలముగా చేసి, మీ పూర్వకాలంలో మీ యొక్క పూర్వీకులు ఎలాగైతే ఉన్నారో అలా నివాస స్థలంగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానని మీరు తెలుసుకొందురు. స్తోత్రం, హల్లెలూయా. అంటే రెట్టింపు దీవెనలు. అంటే మునుపటి కంటే అధికమైన మేలు అంటే రెట్టింపు దీవెనలు, డబల్ డబల్. అంటే మీ కుటుంబంలో ఉన్న ఆస్తి కొంత అయితే ఒక లక్ష అయితే రెండు లక్షలు అవుతుందంట, పది లక్షలు అయితే ఇరవై లక్షలు అవుతుందంట, ఇరవై లక్షలు అయితే నలభై లక్షలు అవుతుంది. మీ పిల్లలు కూడా అంతే, ఒకళ్ళు అయితే ఇద్దరు అవుతారంట, ఇద్దరు అయితే నలుగురు అవుతారు, నలుగురు అయితే ఎనిమిది, ఎనిమిది అయితే పదహారు, పదహారు అయితే ముప్పై రెండు, ముప్పై రెండు అయితే అరవై నాలుగు. అంటే మీ సంతానాన్ని విస్తరింపజేస్తా అన్నాడు. ఒక మాట నేను చెప్తున్నాను, ఆలకించండి. ఈ నూతన సంవత్సరంలోని వాగ్దానాన్ని మరి బట్టి మీరు ఎప్పుడు కూడా మీ ధనాన్ని కానీ మీ సంతానాన్ని కానీ లెక్కేసుకోమాకండి. దేవుడు అభివృద్ధి చేశాడండి, బాగానే అభివృద్ధి చే- అని చెప్పి అన్నా కానీ మరి మేము ముప్పై మందిమి, మాది పది ఎకరాలు, మాది ఒక ముప్పై లక్షలు అని చెప్పి ఆ ధనం గురించి కానీ పొలం గురించి కానీ సంతానం గురించి కానీ మాట్లాడకూడదు. ప్రభువుకి అప్పచెప్పాలి. ఏమన్నాయా ప్రభు విస్తరించాడు, బాగానే విస్తరించాము, బాగానే అభివృద్ధి చెందాం అని అనాలి. కానీ ఎప్పుడు లెక్కేసుకోకూడదు. లెక్కేస్తే లెక్క దూరం అయిపోద్ది.
లెక్కేస్తే లెక్క దూరం అయిపోద్ది. గ్రహించుకోండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను, మన మన సొంత బిడ్డలు కాబట్టి, సొంత సంఘస్థులు కాబట్టి, మీ సంఘాలు నలభై మంది అయినా, ముప్పై మంది అయినా, ఇరవై మంది అయినా కానీ మీరు నలభై మంది మా ముప్పై ఒకటి ఉన్నాయని చెప్పి అనబాకు. ఏమని ఉన్నాయా, బాగానే ఉన్నాయి మాయి అని చెప్పి అనాలి అంతే. బాగానే పండిందని చెప్పి అనగా నాకు నలభై బస్తాలు పండింది, అరవై బస్తాలు పండిందని చెప్పి అనకూడదు. బాగానే పండిందయ్యా, బాగానే వచ్చిందయ్యా, లాభం అయితే వచ్చి నష్టం రాదని చెప్పి అనాలి. అర్థమైందా? కాబట్టి ఈ నూతన సంవత్సరంలో నేను నేర్పే మీకు పాఠం ఏంటంటే, వాక్యం ఏంటంటే, ఎప్పుడైనా నీ సంస్థానాన్ని లెక్కేసుకొని మేము అరవై మంది, మేము ముప్పై మంది అనే మాట రానియమాకు, మేము వంద బస్తా పండింది, నూట యాభై బస్తా పండింది మాట రానియమాకు, నలభై క్వింటాలు పండింది, ముప్పై క్వింటాలు పండింది మాట రానియబాకు, మీకు పత్తి కూడా పది క్వింటాలు పండింది, ఇరవై క్వింటాలు రానియమాకు, బాగానే పండిందయ్యా, లాభం అయ్యా, నష్టం లేదని చెప్పి అనాలి. అప్పుడు ఎప్పుడు కూడా నష్టం రాదు. ఇక్కడ లెక్కేస్తే మటుకు నష్టం వస్తుంది. ఎప్పుడు కూడా నీ యొక్క కోళ్ళు కానీ, లేకపోతే పశువుల మందలు కానీ, మేకల మందలు కానీ, గొర్రెల మందలు కానీ, వ్యవసాయం కానీ ఎప్పుడు కూడా లెక్కేసుకోమాకు. ప్రభు ఇచ్చాడు, అభివృద్ధి పొందింది. ప్రభు దీవించాడు, అభివృద్ధి పొందింది. మాదేం లేదయ్యా, ప్రభు కృపనే, ప్రభు దయనయ్యా అని చెప్పి మాట్లాడాలే కానీ మేము గొప్ప, మేము పండించా, పంట పండించా, నేను చాలా కష్టపడ్డా, ఆ మందు వేసా, ఈ మందు వేసా, ఆ మందు కొట్టా, ఈ మందు కొట్టా అని చెప్పి అనకూడదు. ఇప్పుడు రాణి గారు ఉంది, వాళ్ళ చేనుకి వెళ్ళాను నేను, వాళ్ళు ఎన్నో మందులు కొట్టారు, కింద నీళ్లు పెట్టారు, కింద ఎరువు, ఆ మందు యూరియా కానీ డిఏపి కానీ వేసి ఎరువు పెట్టారు. అయినా పంట మొత్తం కూడా మోడు బారిపోయి తామర తెగులు వచ్చి ఆ మోడు బారిన చేలాగుండి నల్లంగా ఫేస్ కప్పేసి చూస్తుంది. లక్షల్లో పెట్టుబడి పెట్టారు. నేను పోయి ప్రార్థన చేసి, అమ్మా యేసు ప్రభు నీ పొలంలోకి వచ్చాడు, ఒక తెల్లటి అగ్ని దిగొస్తుంది, అగ్ని అగ్ని అభిషేకం దిగొస్తుంది, తూర్పు గాలి చేత ఈ పంట పండుతుంది అని చెప్పి చెప్పాను. తూర్పు గాలి వచ్చింది, అది మొత్తం రాలిపోయింది, అది ఆ పంట చిగురు వచ్చి అభివృద్ధి పొంది పంట. స్తోత్రం, హల్లెలూయా. మూడు బారిన జీవితాల్ని చిగురింపజేసేవాడు ఆయన. గాలిపాటుకు పంట పంటదు కానీ నువ్వు కొట్టే మందు, నువ్వు వేసే ఎరువు, నువ్వు చేసే చాకరీ వల్ల పంట పండదు. ప్రభు కృప అది, ప్రభు కృప అది. ప్రభు కృప ఉంటే మూడు బారిన మొక్క కూడా చిగురిస్తూ వస్తుంది, చిగురిస్తూ వస్తుంది, అభివృద్ధి చెందుతూ వస్తాయి, మారాకు వేసిద్ది, ఫలింపు చేస్తాయి, కాయ కాస్తుంది. కాబట్టి ప్రభు దృష్టిలో ఒక సంవత్సరం వెయ్యి సంవత్సరాలకి సమానం, ఒక రోజు వెయ్యి రోజులకి సమానం, వెయ్యిలో వెయ్యి వెయ్యి రోజులు ఒక రోజుకి సమానం. చూడండి ఎనభై నాలుగో కీర్తన తీయండి, ఎనభై నాలుగో కీర్తన తీయండి, ఎయిటీ ఫోర్ చూడండి ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలిద్దాం. నాలుగో వచనం తీయండి.
నీ మందిరమందు నందు నివసించువారు ధన్యులు,
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు,
వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఇక్కడ పదవ వచనం కూడా, నీ ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారం నివసించడం కంటే నా దేవుని మందిర ద్వారంలో తిరగట నాకు ఇష్టం.
ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే నా దేవుని మందిరం
స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఒక రోజు అంట వెయ్యి రోజులకి సమానం, వెయ్యి రోజులకి సమానం. ఇప్పుడు నేను మాట్లాడుతా ఉన్నాను వాక్యం ద్వారా. ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ఇరవై ఐదో సంవత్సరం, ఇరవై ఐదో సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దేవుని దృష్టిలో ఎన్ని రోజులకు సమానం చెప్పమ్మా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కదా, దేవుని దృష్టిలో ఎన్ని రోజులకు సమానం? సుష్మా, వెయ్యి రోజులకి ఒక రోజు అన్నాడు కదా, వెయ్యి రోజులకి ఒక రోజు అన్నమాట. అంటే ఎన్ని రోజులు ఇప్పుడు మనం ఉంది?
మూడు వందల అరవై ఐదే ఇంకా సంవత్సరానికి.
ఆహా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు ఆ, వెయ్యి రోజులు సమానం.
రెండు వేల ఇరవై ఐదు గురించా?
ఇప్పుడు రెండు వేలు అయినాయి, రెండు రోజులు,
ఇప్పుడు వెయ్యి రోజులకు ఒక రోజు కదమ్మా.
రెండు వేలకు రెండు రోజులు అయినాయి, రెండు రోజులు
రెండు రోజులు,
ఆ దేవుని దృష్టిలో ఇప్పుడు రెండు రోజులు అయింది.
అన్నమాట. అంతే.
రెండు రోజులు, ఆ,
దేవుని దృష్టిలో ఇప్పుడు రెండు రోజులు అయింది.
రెండు రోజులు.
అర్థమైందా నా మాట మీకు?
అర్థమైంది.
వాక్యం ఏమని చెబుతా ఉందంటే, దేవుని దృష్టిలో ఒక దినము వెయ్యి దినాలకి శ్రేష్టం, సమానం అన్నమాట.
గడువు శ్రేష్టం.
అంటే రెండు వేల సంవత్సరాలు అయింది ఇప్పటికి, ఇరవై ఐదు అక్కడ ఉంచలే. అంటే ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? రెండు రోజులే. దేవుని దృష్టిలో ఎన్ని రోజులు? రెండు రోజులే. భూమి గతించిపోతుంది, భూమి గతించి ఎక్కడ గతించిపోద్ది? కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, ఆయన దృష్టిలో వెయ్యి సంవత్సరాలు ఒక రోజుకి సమానం. చూడండి, ప్రభు మాట్లాడుతున్న వాక్యాన్ని ఒకసారి పరిశీలిద్దాం. దేవుని యొక్క దృష్టికి తొంభై నాలుగు అండి, కీర్తన తొంభై నాలుగు, తొంభై నాలుగు.
నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి యందలి ఒక జాము వలెనున్నవి.
నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలి ఒక జాము వలె ఉన్న. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఇప్పుడు బాగా క్లారిటీ వచ్చింది, ఇప్పుడు ఇంకా బాగా క్లారిటీ వచ్చింది. కాబట్టి ఆయన దృష్టికి అంట వెయ్యి సంవత్సరాలు నిన్నటి వలె ఒక రోజు గడిచిన దానిలాగా ఉందంట, ఒక రోజు గడిచిన దానిలాగా ఉందంట. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. ఆయన చిత్తాన్ని బట్టి మనం వాక్యంలో ప్రవేశించినప్పుడు యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం తీయండి. యెషయా అరవై ఐదు పదిహేడు.
పదిహేను.
పదిహేడు, వన్ సెవెన్.
ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను.
ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించున్నాను, మునుపటివి మరవబడును, జ్ఞాపకమునకు రావు.
మునుపటివి మరుగుపడు మరుగుపడును, జ్ఞాపకమునకు రావు.
స్తోత్రం, హల్లెలూయా. ఆయన క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృష్టించడం కోసం సిద్ధంగా ఉన్నారు. రాబోయే వెయ్యి సంవత్సరాల పరిపాలన కాలంలో, వెయ్యి సంవత్సరాలంటే ప్రభు దృష్టికి వెయ్యి రోజులంటే ఒక సంవత్సరానికి సూచన. ఆయన కొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని సృష్టిస్తున్నాడు. చూడండి, మరి యెషయా నలభై ముప్పై ఒకటి అక్కడ తీయండి అమ్మ. నలభై ముప్పై ఒకటి, నలభై ముప్పై ఒకటి.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము
పక్షిరాజు యవ్వనము వలె
నీ యవ్వనము కొత్తగా చుండును.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, దేవుని కోసం ఎదురు చూసే వాళ్ళంట నూతన బలాన్ని పొందుతారంట, నూతన బలాన్ని పొందుతారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, మేము పైకి ఎక్కలేమయ్యా అయ్యగారు, కిందనే పెట్టండి ప్రార్థన అని చెప్పి అన్నారు. కానీ దేవుని కోసం ఎదురు చూసే వాళ్ళు ఏం చేస్తున్నారు? నూతన బలాన్ని పొందుకొని ఎక్కుతున్నారు. స్తోత్రం, హల్లెలూయా. వారు అలయక సమస్యలేక పక్షిరాజుల రెక్కలు చాపి పైకి ఎగురుతున్నారు.
పైకి ఎగురు అలాగే చిలక నిలిచిపోదు.
అలసట ఉండదు, నీరసత్వం ఉండదు, నిస్సత్వం ఉండదు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. ఆయన కృపను బట్టి, ప్రేమను బట్టి చూడండి, పక్షిరాజు యవ్వనము వలె యవ్వనము క్రొత్తదగుచున్నది, మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నావు.
క్రొత్తదగుచున్నట్లు మేలుతో తృప్తిపరచును.
కాబట్టి నా ప్రియులారా, వాక్యం మాట్లాడుతూ ఉంది. ఆయన వాక్యాన్ని బట్టి, ప్రేమను బట్టి, కృపను బట్టి మరి చూడండి, సంతృప్తికరమైన జీవితం, సంతృప్తికరమైన జీవితం జీవించాలి. మనం ఎప్పుడు కూడా దేవునిలో అలసిపోకూడదు, దేవునిలో అలసిపోకూడదు, సమస్యలకూడదు. కాబట్టి ప్రభువు మాట్లాడుతున్నారు. మరి తొంభై రెండవ కీర్తన పన్నెండవ అధ్యాయం చూసినట్లయితే పన్నెండు పదమూడు చదవండి. తొంభై రెండు పన్నెండు పదమూడు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
యెహోవా మందిరంలో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణలో వర్ధిల్లుదురు. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, నీతిమంతులంట ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారంట. వారు అలసిపోరు, సొమ్మసిల్లరు. కాబట్టి ప్రభు మాట్లాడే మాటల్లో ఆయన ప్రతి మాట కూడా విస్తరింపజేసి, ఫలింపజేసి, దీవించి ఆశీర్వదిస్తానని చెప్పి మాట్లాడతాం. నీ కుటుంబాన్ని కూడా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడా ప్రభు దీవించడం కోసం సిద్ధంగా ఉన్నాడు. నూతనమైన జీవితాన్ని జీవించడం కోసం క్రీస్తులో నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏమిటా నూతనమైన జీవితం అంటే? పాపక్రియలను, హే హేయక్రియలను, చెడు సాంగత్యాలను, చెడు అలవా అలవాట్లను, చెడు మాటల్ని నీవు తీసివేసుకోవాలి. కాబట్టి నీ ఆలోచనలు కూడా పరిశుద్ధపరచబడాలి. మంచి ఆలోచనలు ఉండాలి, మంచి అలవాట్లు ఉండాలి. ఒకవేళ నువ్వు సెల్ ఫోన్కి బందీ అయిపోయి ఉన్నట్లయితే ఆ సెల్ ఫోన్ బంధకాల నుంచి విడిపించబడాలి. స్నేహితులతో బందీ అయిపోతే స్నేహితుల నుంచి విడిపించబడాలి. ఎవరైనా నిన్ను హెరాస్ చేసినట్టయితే, దూషించినట్టయితే, హింసించినట్టయితే, అవమానపరిచినట్టయితే అవమానాన్ని యేసు ప్రభుకి అప్పగించి నూతన జీవితాన్ని జీవించాలి. నా ప్రియులారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నూతన జీవితం అంటే పరిశుద్ధమైన జీవితం, నూతన జీవితం అంటే శుద్ధీకరింపబడే జీవితం, నూతన జీవితం అంటే నీ కృపతో దేవుడు నీకు ఆవరించే జీవితం. అంటే నీవు మారు మనసు పొంది, పాపక్షమాపణ పొంది, పశ్చాత్తాపం పొంది ప్రభు యొక్క శిక్షలోను బోధలోను ఎప్పుడైతే ఎదుగుతూ ఉంటావో ఆ జీవితం ప్రభు ఎప్పుడు కూడా దీవిస్తూ ఉంటాడు. ఎనభై మందితో గుడారాల పండుగ స్టార్ట్ అయింది. ఎనభై మందితోటి గుడారాల పండుగ స్టార్ట్ అయింది శారదా కాలేజీలో. ఆ తర్వాత ఇప్పుడు మరి గోరంట్లలో లక్షల్లో వస్తున్నారు. ఐదు ఆరు లక్షల మంది ట్రైన్లు, బస్సులు, కార్లు, బైకులు, మరి రకరకాల వాహనాలు వేసుకొని దేశ విదేశాల నుంచి వస్తున్నారు. ఈ సంవత్సరం లేమల్లికి మార్చారు. లేమల్లిలో వాళ్ళ కొండ పక్కన ఒక వంద ఎకరాల పొలం కొన్నారు. వంద ఎకరాల పొలం కొని అక్కడ సొంత ప్లేస్ ఉండాలని చెప్పి అది అద్దె ఎకరానికి పదివేలు అద్దె కట్టి ఆ పత్తి పంట తీపియటం, ఆ పంట మొత్తం తీపిచ్చేసి చదును చేస్తున్నారు. ఏట అద్దె కట్టడం కూడా ఎక్కువ అయిపోయింది, డబ్బులు ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ఆ కలు కౌలు కట్టలేక వాళ్ళకి ఏం చేశారంటే ఈ లేమల్లి వచ్చి ఏసన్న గారి పరిచర్య స్టార్ట్ చేసిన ప్లేస్ అది లేమల్లిలో. ఆ లేమల్లిలో చర్చి చిన్న చర్చి కింద కట్టాడు, చిన్న పాకేసి కట్టాడు. అది ఇప్పుడు చర్చి పెద్ద పెద్ద చర్చి అయింది. ఆ లేమల్ల అమరావతి వచ్చే రోడ్లో ఆ కొండ పక్కన పెద్ద ప్లేస్ ఉంటుంది, టర్నింగ్లో ఉంటుంది. ఆ పొలం మొత్తం కొన్నాడు, వంద ఎకరాలు కొన్నాడు. కొని ఈ సంవత్సరం మరి ఫిబ్రవరి మార్చి ఐదు ఆరు ఏడు తారీఖుల్లో గుడారాల పండుగ అక్కడ ఏర్పాటు చేయడం కోసం సిద్ధపడుతుంది.
మార్చి మార్చి
అంటే మన పరి మన పరిచర్య అనేది ఎప్పుడు కూడా అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, ఫలించాలి. అప్పుడు నీ యొక్క జీవితం కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే నీ కుటుంబం కూడా అండి, నీ కుటుంబం కూడా ఏటా ఏటా అభివృద్ధి చెందాలి. దిగచ దిగసీలిపోకూడదు, దిగసీలిపోకూడదు. అంటే నీ అలవాట్లను బట్టి. ఇప్పుడు ఒంగోలులో నేను ఒక సిచ్యువేషన్ చూశాను.
ఒంగోలులో సిచ్యువేషన్ చూస్తే భర్తని భార్య కొట్టి బయటకు తీసుకొచ్చి చంపేస్తుంది, ఉరేసి చంపేస్తుంది. తాగొచ్చి కొడుతుందంట పొద్దాకులు, పిల్లల్ని ఇబ్బంది పెడుతుందంట. అది సెల్ ఫోన్లో టీవీల్లో షూట్ చేసి నిన్న పేపర్కి వేశారు, నిన్న పేపర్ కూడా వేశారు. అంటే భర్తని భార్య కొట్టి బయటికి తీసుకొచ్చి బజార్లో పెట్టి మెడకు ఉరేసి లాగుతుందంటే ఎంత భయంకరమైన స్థితిలో భర్త జీవిస్తున్నాడో, ఆ కుటుంబాన్ని హింసిస్తున్నాడో మీరు అర్థం చేసుకోండి. ఒకసారి ఆలోచించండి. చంపిందని చెప్పి మనం బాధపడుతున్నాం, కానీ వాడు చేసే నరఘోష ఎంత ఉంది ఆ కుటుంబంలో. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పాపం అన్నం తిందామని చెప్పి కూర్చొని తింటా ఉంటారు. వాడు ఫుల్ తాగొచ్చేసి ఎగిరి పళ్ళాలు తంతే తనేస్తాడు తనేస్తాడు. వాడు తాగిన తిమ్మని తెలియదు వాళ్ళకి. వాళ్ళ అన్నం మొత్తం అయిపోతే మట్టిలో కలిసిపోద్ది. ఆ పని ఏడ్చుకుంటూ కూర్చుంటారు. ఒక్కొక్కడు ఏం చేస్తాడు, ఇంకా దుర్మార్గుడు అయితే తెచ్చి మట్టిపోస్తాడు, అన్నంలో మట్టిపోస్తాడు. అదే నాకు డబ్బులు ఏంటో లేకపోతే నేను పోవాలని చెప్పి కూర్చుంటాడు. కాబట్టి వాళ్ళు ఎంత చాకరీ చేసి ఎంత కష్టపడి జీవించినా కానీ వాళ్ళ యొక్క జీవితంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, కృప ఉండదు. భార్యలను పిల్లలను పాడు చేయటం, భార్యలను అలాగ చేయటం, రకరకాల ఇబ్బందులు పెట్టడం, కుటుంబాన్ని పాడు చేస్తారు. ఎన్నాళ్ళు సహిస్తారు, ఎన్నాళ్ళు సహిస్తారు చెప్పండి? ఏదో నామకా వాస్తకు అరెస్ట్ చేస్తారు, తీసుకొచ్చి వదిలిపెట్టేస్తారు. అలాంటి వాళ్ళు ఉంచరు. వాళ్ళ పిల్లలండి, మీరు ఆలోచించండి, కళాశాలకు వెళ్ళే పిల్లలు చాలా రకాలుగా పాడవుతున్నారు, చాలా రకాలుగా పాడవుతున్నారు. ఆ ఫ్రెండ్స్ యొక్క సమావేశాలకు వెళ్ళిపోయి, ఆ పార్టీలకు వెళ్ళిపోయి, వాళ్ళు చేసే ఆ చెడు సాంగత్యాలను బట్టి, చెడు అలవాట్లు బట్టి వాళ్ళ యొక్క ఆ మానసికంగా కుంగిపోతున్నారు. ఎలా కుంగిపోతున్నారు అంటే గంజాయికి అలవాటు పడిపోయారు, కొకేన్కి అలవాటు పడిపోయారు, హెరాయిన్కి అలవాటు పడిపోయారు. వాళ్ళు క్లాసుల్లో సరిగా ఉండరు, కూర్చోరు, మాట్లాడరు. మరి క్లాసులో ప్రశ్న వేస్తే నవ్వుతూ ఉంటారు. మత్తులో ఉంటారు, వాళ్ళకి ఏం తెలుస్తుందిగా, చూసి ఎరినవ్వు నవ్వుతుంటారు. ఎరినవ్వు నవ్వుతూ ఉంటే అర్థమైపోద్ది పక్కకు, ఇంట్లో మత్తులో ఉన్నాడు రా అని చెప్పి అర్థమైపోద్ది. వాళ్ళ సిగరెట్లో ఆ గంజాయి పెట్టుకొని, నిన్న ఒక అబ్బాయితో నేను మాట్లాడుతూ ఉంటే, ఆ జడ్పీహెచ్ఎస్ స్కూలు నందిగామలో, ఆ సెంటర్లో ఉన్న స్కూలు, రైతు బజార్కి ఎదుర్కొన్న స్కూలు, ఆ పిల్లలంటే ఆడపిల్లలు కూడా అంట బాత్రూంలోకి వెళ్ళి సిగరెట్ తాగుతున్నారంట. ఏంటి ఆ సిగరెట్ అంటే గంజాయి సిగరెట్, గంజాయి cigarette. Ninth class, eighth class, tenth class పిల్లలు. ఇంక పిల్లలు చదువుకుని ఎక్కడ బాగుపడతారు? కుటుంబాలు ఎలా బాగుపడతాయి? నీ పిల్లలు చెడు అలవాట్లకు లోనైపోయి, చెడు సాంగత్యాలు లోనైపోయి, స్కూల్ మానేసి, కాలేజీ మానేసి బజార్ల మట్టి రోడ్ల మట్టి తిరుగుతూ ఉంటే, తుప్పల మట్టి కూర్చుంటూ ఉంటే కుటుంబాలు ఎలా అభివృద్ధి చెందుతాయి? ఒకసారి ఆలోచించండి. ఎరా నాయనా, ఆడికి వెళ్ళావు? గుడికి వెళ్ళా. ఒకటే వెళ్ళావా? వెళ్ళలా, మా ఫ్రెండ్స్తో వెళ్ళా. ఐదు వేలు అప్పు చేసి మహానుభావుడు.
ఐదు వేలు అప్పు చేస్తే నీ దండం పెడతారా నాయన, ఆ సమస్యలు మాకని ఆ అప్పు కట్టారు పాపం. చూడండి సమస్యలు ఎలా ఉంటాయి, సాంగత్యం ఎలా ఉంటుందో. నాయన అలాంటి పని చేయమంటే మళ్ళీ సిగ్గు, ఫలానా ఆయన చెప్పారు నా పరువు తీశారని చెప్పి సిగ్గు, నాతో సరిగ్గా మాట్లాడడం, నీకు దండం స్వామి అని చెప్పి అనుకుంటాం కానీ మనసులో. స్తోత్రం, హల్లెలూయా. తల్లిదండ్రులు చాలా రకాలుగా హింసిస్తారండి. సెల్ ఫోన్ కొనిలేదని, లేకపోతే పాకెట్ మనీ ఇవ్వలేదని చెప్పి, మంచి బట్టలు ఇవ్వలేదని చెప్పి, మంచి కోరిక, బై బైకు బైక్ నాకు బైక్ కావాలంటాడు. బైక్ నీకు లైసెన్స్ ఉండదు, వయసు సరిపోదు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, పోలీసులు పట్టుకుంటే అరెస్ట్ చేస్తారు. అది వేసుకొని బొయ్యి లేచిపోతారు, ఏడపడితే తెలియదు, ఏడ చచ్చిపోయింది కూడా తెలియదు. కాబట్టి నా ప్రియులరా, పిల్లలు మనం వాళ్ళకి చాలామంది అంటారు ఈ కష్టం అంతా ఎవరి కోసం, ఎవరి కోసం సంపాదిస్తున్నాం ఇది అంటారు. ఏమండి, ఇప్పుడు మనం తల్లిదండ్రులు కష్టపడుతుంటాం, జీతాలు చేస్తుంటాం, లేకపోతే పొలం పని చేస్తూ ఉంటాం, లేకపోతే వ్యవసాయం చేస్తూ ఉంటాం, లేకపోతే వ్యాపారం చేస్తూ ఉంటాం. ఎవరి కోసం చేస్తున్నారు ఇదంతా? వెరీ గుడ్, పిల్లల కోసం. మనమైతే ఎలాగైనా జీవించవచ్చు. వాళ్ళ గవర్నమెంట్ మీకు మంచి భరోసా ఇచ్చి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి పోషిస్తుంది. ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒక టిక్కీ బియ్యం తెచ్చి చేసుకుంటే ఒక నెల సరిపడే కూరగాయలు పెట్టుకుంటే సరిపోతుంది నీకు. అసలు ఒకళ్ళు అడుక్కునే పని లేదు. మీ పిల్లల కోసం మీరు ఇంకా పాటుపడుతున్నారు, కష్టపడుతున్నారు రకరకాలుగా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
దుర్వినియోగం చేస్తారు.
లోకంలో ఒక సామెత ఉందిలే, కూసమ్మ కూసేస్తే మాసమ్మ మావడం చేసిందంట. కూసమ్మ అంటే కూర కూడబెట్టిందంట, మాసమ్మ వచ్చి మావడం చేసిందంట. కాబట్టి నువ్వేం చేస్తావు? నువ్వు కూడబెడుతున్నావు, కానీ ఆ వ్యవహారం ఏం చేస్తుంది? పాడు చేస్తావు, పాడు చేస్తావు. ఒక నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఏమంటే మీ పిల్లలు ఏం చదువుకుంటారు? మా అబ్బాయి అమెరికా పంపించారు, కోటిన్నర ఖర్చు అయింది అన్నాడు. అబ్బా, కోటిన్నర ఖర్చు అయిందా, అమెరికా పంపించామనుకున్నాం. తీరా వాడు ఆడ పోయి చదువుకుంది ఏంటంటే బీటెక్. మన దగ్గర నాలుగు సంవత్సరాల కోర్సు అది, ఆడపోతే రెండున్నర సంవత్సరాల కోర్సు. కోటిన్నర పెట్టిండు వాడు. కోటిన్నర పెట్టి ఆడ ఉద్యోగాలు లేక అమెరికాలో మళ్ళీ ఇండియా వచ్చిండు, మళ్ళీ ఇండియా వచ్చిండు. వీడు ఏం చేయాలి? గాజు గాడిదలు కాయాలా, బర్రెలు కాయాలా, గొర్రెలు కాయాలా, మేకలు కాయాలా? వాళ్ళ నాన్న అన్నాక, అయ్యా పెట్టు ఖర్చు ఏదో పెట్టులే, వాడిని ఐఏఎస్ కోచింగ్ అని ఇప్పించు, వాడు తెలివికల్లోడు అయితే ఐఏఎస్ కొడతాడు, లేకపోతే ఆ గ్రూప్ ఫోర్ అని గ్రూప్ వన్ కొడతాడు, గవర్నమెంట్ జాబ్ అని వచ్చింది అని చెప్పాను. అంటే ఇప్పుడు పేరెంట్స్ యొక్క ఆలోచనలు రకరకాలుగా ఉంటున్నాయండి, రకరకాలుగా ఉంటున్నాయి. ఐఏఎస్లో కూడా మంచి మంచి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. నువ్వు ఎన్ని ఎన్ని మెట్లు ఎక్కొచ్చు చర్చికి సుష్మా? మన మెట్లు ఎన్ని చెప్పలేవు. బ్రెయిన్ అట్లా ఉండ షార్ప్నెస్. నువ్వు ఎన్ని మెట్లు ఎక్కి చర్చికి వచ్చావు? ఏ క్వశ్చన్స్ అండి.
చెప్పలేము.
ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రతి విషయంలో జ్ఞానాన్ని ప్రవర్తించాలి. ఈ చర్చిలో ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి, ఎన్ని లైట్లు ఉన్నాయి, నువ్వు కూర్చున్న ప్లేస్లో అది ఏ చేప, కూర్చున్న చేప కూడా చెప్పలేరు. అది దేంతో తయారు చేశారు, అది దేంతో తయారు చేశారమ్మా? అది తుంగ, తుంగ చేప.
దొంగ.
కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రతిదీ జ్ఞానం ఉండాలి. జన మన పిల్లలు నేర్పండి, జనరల్ నాలెడ్జ్ నేర్పండి. ఇప్పుడు పిల్లల్ని పెంచుతున్నారు కానీ వాళ్ళకి ఏం తెలియదు చాలు. కనీసం అన్నం అన్న అసలు పెట్టి వండుతావా?
ఉండుద్దా? అటు చూడు ఒకసారి. ఇక్కడ పెట్టేస్తారు, అట్టేస్తారు పెట్టుకుంటారు. ఇక్కడ పెట్టి నెలలో పెట్టి చెయ్యి, బియ్యం పోయి కడుగు కడుగు అన్నం ఉడుకు, అన్నం ఉడుకుద్ది. కూరలో కూడా అంత కలిపెట్టినప్పుడు.